స్లీపర్ బస్సులు ఇప్పటికే నడుస్తున్నాయి, అధికారులు తనిఖీలు చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయింది, తనిఖీలు చేస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. కానీ ప్రయాణికులకి మినిమం అవగాహన లేదు. ఎక్కడ ఎగ్జిట్లు ఉన్నాయి, ఎక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉన్నాయి, డోర్లు ఉన్నాయా లేదా, అలానే ఎమర్జెన్సీ ఎగ్జిట్ల దగ్గర అసలు వాళ్ళ విండోల దగ్గర హ్యామర్లు సుత్తులు ఉండాలి. ఒకవేళ ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే ఆ అద్దాలు బద్దలు కొట్టుకొని బయటకు వచ్చే విధంగా అవేమీ లేవు. ట్రావెల్స్ వాళ్ళు కూడా, ఆ డ్రైవర్లు కూడా వాళ్ళకి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. పొద్దున ఇంత పెద్ద ప్రమాదం జరిగింది, అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు మేల్కోలేదు, ఇంకా నిద్రలోనే జోగుతున్నారని చెప్పొచ్చు. అధికారులు మాత్రం అవేర్నెస్ కల్పించడానికి ప్రయత్నిస్తున్నారు. సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయా లేవా అని చెప్పి చెక్ చేస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. ఇక రేపటి నుంచి ఆరు ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగబోతున్నాయి. ఏవైతే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు నిబంధనలు పాటించకుండా, సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించకుండా నడిపిస్తున్నారో వాళ్ల మీద కఠినమైన చర్యలు తీసుకోవడానికి రంగం సిద్ధమైంది. ప్రస్తుతం హైదరాబాద్ లో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు, స్లీపర్ బస్సుల్ని చెక్ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. మరొక ప్లేస్ నుంచి మా ప్రతినిధి శ్రవణ్ సిద్ధంగా ఉన్నారు. శ్రవణ్, మీరెక్కడున్నారు? అక్కడ మేము ఇప్పుడు చూసిన ప్లేస్ లో అయితే ట్రావెల్స్ బస్సులో ప్రయాణికులకి ఏమాత్రం అవగాహన కల్పించట్లేదు, ఎక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉన్నాయని. మీరున్న దగ్గర ఏమైనా అధి అధికారులు కానీ లేదంటే ఆ డ్రైవర్లు కానీ ఏమన్నా ప్రయాణికులకు చెప్తున్నారా? సేఫ్టీ మెజర్మెంట్స్ ఉన్నాయా?
యా యా సేఫ్టీ మెజర్మెంట్స్ మీద అదే తనిఖీలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ ప్రమాదాలు జరిగినప్పుడు డ్రైవర్లు డ్రంక్ అండ్ డ్రైవ్లో ఉన్నారా లేదా అనేది ప్రధానంగా వచ్చే సమస్య. కాబట్టి ఫస్ట్ ప్రస్తుతానికి ఇప్పుడు ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించిన డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, దాంతోపాటుగా కూడా సేఫ్టీ మెజర్స్ ఎలా ఉన్నాయనేది కూడా అధికారులు చెక్ చేస్తున్నారు. చూసారు, ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సును ఆపారు. దాన్ని ఇప్పుడు అధికారులు లోపలికి వెళ్ళి దాని లోపల చెక్ చేస్తున్నారు. దాంతోపాటుగా కూడా ఇక్కడ సేఫ్టీ మెజర్స్ ఉన్నాయా, డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహిస్తున్నారా, డ్రంక్ అండ్ డ్రైవ్ కండిషన్లో ఉన్నారా లేదా అనేవి కూడా వాళ్ళు ఇప్పుడు చెక్ చేస్తున్నారు. సో ఇలా ఈ ఈ అమీర్పేట్ ఏరియాకు దాంతోపాటుగా కూడా ఎర్రగడ్డ, ఎస్ఆర్ నగర్ ఏరియాలు అవన్నీ కూడా పూర్తిగా ప్రైవేట్ ట్రావెల్స్తో నిండిపోయి ఉంటాయి ఈ టైంలో. కాబట్టి ఇక్కడి నుంచే అన్ని ఇటు విజయవాడకు కానీ వివిధ ప్రాంతాలకు కానీ ఇటువైపు నుంచే వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేస్తున్నారు. ఇప్పుడు చూడవచ్చు ఇక్కడ ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్కి సంబంధించిన మీటర్ని వాళ్ళు డ్రైవర్తో చెక్ చేస్తున్న ఇది మనకు విజువల్స్ కనిపిస్తున్నాయి. రేపటి నుంచి ఆర్టీఏ అధికారులు మొత్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడానికి నిర్ణయాలు తీసుకున్నారు. బృందాలుగా విడిపోయి దానికి సంబంధించిన సేఫ్టీ మెజర్స్ ఎలా ఉన్నాయి ఏంటని ఒకసారి బస్సును గమనించే ప్రయత్నం చేద్దాము. ఇది కంప్లీట్ ఏసీ బస్, ఇది స్లీపర్ కోచ్. ఏదైతే ఈరోజు ఉదయం ప్రమాదం ఏదైతే జరిగిందో ఆ ప్రమాదం జరిగిన బస్సుకు సంబంధించిన సేమ్ ఎలా ఉందో సేమ్ అలాగే ఉంది. సో ఇక్కడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ఉందా లేదా అనేది గమనిద్దాము. ప్రస్తుతం ఈ ఈ బస్సు చూస్తున్నాము. కండిషన్ చాలా బాగుంది. కంప్లీట్లీ ఇదంతా క్లోజ్డ్. ఎక్కడైనా సేఫ్టీ డోర్ ఉందా, అది పనిచేస్తుందా లేదా చెక్ చేసే ప్రయత్నం చేద్దాము. ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని రాసుంది ఇక్కడ, కానీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఎక్కడి నుంచి ఓపెన్ అవుతుంది అనేది ఇక్కడ నుంచి ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఉంది, కానీ ఇది ఓపెన్ చేసేందుకు అంత అవకాశంగా లేనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఏదైతే ఉందో ఎమర్జెన్సీ ఎగ్జిట్, దీన్ని పగలగొట్టి దీన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుందని అంటున్నారు. సో ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంది, కానీ అది యాక్షన్లో ఉందా, పనిచేస్తుందా లేదు. ఎందుకంటే ఈ ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించిన బస్సులు చూడొచ్చు, రిజిస్ట్రేషన్ ఇది నాగాలాండ్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఇది, అంటే నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ స్టేట్స్కి సంబంధించిన ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ చేస్తారు. ఎందుకంటే అక్కడ ఆర్టీఏ చెక్ చేస్తారు. ఎస్, సేఫ్టీ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉందా లేదా అనేది చెక్ చేసాము. ఇప్పుడు వీళ్ళు ఎమర్జెన్సీ ఎగ్జిట్ని వీళ్ళు చూశారు. రైట్, ఇక్కడ ఎమర్జెన్సీకి బయటికి రావడానికి అవకాశం మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత ఏంటి పరిస్థితి ఎలా ఉంటుంది అనేది చెక్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు మేబుల్ మామూలుగా అయితే ఇక్కడ బెడ్ ఉంటుందా? బెడ్ వదిలేస్తారు, ఎమర్జెన్సీ ఎగ్జిట్కి వదిలేస్తారు. సరే, ఇప్పుడు ఈ ఫైర్ సేఫ్టీకి సంబంధించి ఏమైనా మెజర్మెంట్స్ ఉన్నాయా ఇక్కడ? రైట్, చూడొచ్చు మనం ఫైర్ సేఫ్టీకి సంబంధించిన మెజర్మెంట్స్ అయితే ఇందులో కనిపిస్తున్నాయి. అక్కడ చూసారు కదా, అవి ప్రతి బస్సులో ఇట్లాంటి సేఫ్టీ మెజర్స్ ఉండాలి, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు ఉండాలి. ప్రస్తుతం ఇదైతే మనకు బస్సులో సేఫ్టీ మెజర్ ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ఎలక్ట్రికల్ ఇష్యూస్ జరిగినప్పుడు, ఏమన్నా అట్లాంటి ఇష్యూస్ జరిగినప్పుడు వెంటనే ఎట్లా పవర్ కనెక్షన్ కట్ చేయడానికి అట్లా ఏమైనా ఏర్పాట్లు ఉంటాయా? ఏముంటుంది అసలు ఎలక్ట్రికల్ ఇష్యూస్ జరిగినప్పుడు?
దేని గురించి అండి? వెంటనే మెయిన్ అయిపోయింది, ఆటోమేటిక్.
మెయిన్ ఆపేస్తారు. సో
ఇది వాల్వో అంట nine six double zero B six బండి.
ఓకే ఓకే
ఆటోమేటిక్ అదే వెనక ఫైర్ ఉంటుంది, ఆటోమేటిక్ అదే ఓపెన్ అయిపోతుంది.
కానీ చాలా బస్సులకి ఇట్లా ఆటోమేటిక్గా ఓపెన్ చేసే,
ఇది కొత్త బండి సార్, జస్ట్ ఫైవ్ మంత్స్ అవుతుంది.
అచ్చా అచ్చా కానీ పాత బండ్లకైతే ఇట్లా ఎమర్జెన్సీకి ఆటోమేటిక్ ఓపెన్ అయ్యేది ఉండదు.
ఐడియా ఐడియా లేదు సార్ దానికి.
రైట్. సో ఇది ప్రస్తుతానికి ఇది కొత్త బస్సు అంటున్నారు. దీనికి సేఫ్టీ మెజర్స్కి స్టాండర్డ్స్ ఉన్నాయి అనేది వీళ్ళు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. సరే, ఇలాగే వేరే బస్సులు ఏమైనా ఎలా ఉన్నాయి ఏంటనేది చెక్ చేసే ప్రయత్నం చేద్దాము. చిన్నగా ఇప్పుడు బయటకు వస్తున్నాము. దీనికైతే ఎమర్జెన్సీ ఎగ్జిట్ని వీళ్ళు డెమో ఓపెన్ చేసి మరీ చూపించారు ప్రస్తుతానికైతే.
Okay,
సో మిగతా బస్సుల కండిషన్ ఎలా ఉంది? కొత్త బస్సు కాబట్టి దీనికి ఉందని వీళ్ళు అంటున్నారు. సో ఓవరాల్గా ప్రస్తుతం ఈ నైట్ అయితే ఇప్పుడు ట్రావెల్స్కి సంబంధించిన పూర్తి అంశాల మీద వాళ్ళు చెక్ చేస్తున్నారు. సో ఈ రైడ్లు ఇప్పుడైతే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు జరుగుతున్నాయి. రేపటి నుంచి దీనికి సంబంధించిన బస్సుల ఫిట్నెస్ మీద వాటికి సంబంధించి ఆర్టీ అధికారులు రైడ్లు నిర్వహించబోతున్నారు.
right Shravan.